కైకేయి దశరథ మహారాజును భరతునికి పట్టాభిషేకం కట్టాలని కోరుకున్నది. రాముణ్ణి 14 ఏండ్లు అరణ్యవాసం పంపాలే అని కోరింది మందర మాటలు విని. వెడల సుంటి నీవన భూములందు చెంచరిల్ల వెడల సుంటి నీవన అడవకు రాజనులారా అగ్య సంపకు నివ్రాలు, అగ్య సంపకు నివ్రాలు. వెడల సుంటి నీవన భూములందు చెంచరిల్ల వెడల సుంటి నీవన. నా తండ్రి ఆజ్ఞ శిరసావహించెదను. సీతా లక్ష్మణ శీఘ్రముగాను నీతి తోడ వనవాసముకేగద కైకవరము సే కాననకేగద కనబడుసున్నది గంగా నదియు. ప్రాణవల్లభ పనతిని విడసి ఏలబోయెదరు కాల ప్రయాణం జ్ఞాతిని విడసుట న్యాయము నీద ఖ్యాతిగా నిన్నెడవాసియుందును. ప్రాణవల్లభ పనతిని విడసి అన్న నేను నీ వెంట వచ్చెదం చిన్ని పలుకులు పన్నగ వినుమా నిన్ను విడిచి నే నిమిషముండను అన్న రాఘవురు ఆలకించుమా. సీతా లక్ష్మణ శీఘ్రముగాను నీతి తోడవనవాసముకేగద కైకవరము సే కాననకేగద కనబడుతున్నది గంగా నదియు. ఆహా లక్ష్మణ, అదుగో చూడుము ఆ గంగా నది. సీత, అదుగో చూడుము ఆ గంగా నది. ఆ గంగా నది దాటి మనం పోవలెను. ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది కనుగొంటివా జానకి ఈ గంగ నది. దేవాది దేవతలకు ప్రావణమే ఈ గంగా, పవనమే ఈ గంగా, జీవనమైన గంగా కనుగొంటివా లక్ష్మణ ఈ నది. సురులకు మునులకు గరుడ గంధర్వులకు, గరుడ గంధర్వులకు ధరణి శ్రీ కల్పగూరి వరబాల కృష్ణులకు పవనమే ఈ గంగా, జీవనమయ్యిన గంగా కనుగొంటివా జానకి గంగ నది, కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది. ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా, నది దాట మన వశమా. కాలకంఠు శిరము పైన కాపురమే ఈ గంగా, కాపురమే ఈ గంగా, దాపురమే ఈ గంగా కనుగొంటివా జానకి ఈ గంగ నది, కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.